మీరు ఎప్పుడైనా ఒక రిలేషన్ ఫాస్ట్గా ఎండ్ అయిపోవడం చూసారా? నేను చూసాను. అది నా సొంత రిలేషనే, నా హస్బెండ్తోనే. ఏమైందంటే ఒకరోజు నైట్ మేము పడుకున్నామన్నమాట. పడుకునేసరికి ఒక నైట్ లెవెన్ ట్వెల్వ్ అలా అయ్యేసరికి కొంచెం పెద్ద పెద్దగా మాటలు వినపడుతున్నాయి ఇంటి బయట. మేముండే ఏరియా ఏంటంటే కొంచెం ఊరికి చివర ఉంటుంది, ఎక్కువ దొంగల భయం ఉంటుంది అనమాట. అలా ట్వెల్వ్ వన్ అయ్యేసరికి మాటలు ఒక నలుగురు ఐదుగురు మాటలు గట్టి గట్టిగా వినిపిస్తున్నాయి. వినిపించేసరికి మాకు అర్థమైంది దొంగలు పడినట్టున్నారు ఇంట్లో అని. మేము వెంటనే అలర్ట్ అయ్యాము. అలర్ట్ అయ్యి మేము దొంగలు పడే ఏరియా కదా అని ఒక పెద్ద రాడ్ బెడ్రూమ్లో పెట్టుకుంటాం తన సొంతంగా రక్షించుకోవడానికని. వాళ్ళు కిందకి ఇంట్లోకి వచ్చేసారనమాట. తలుపు ఓపెన్ చేసేసారు. ఓపెన్ చేసి వాళ్ళకి దొరికినవన్నీ తీసేసుకుంటున్నారు, గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు, వస్తువులన్నీ నాశనం చేసేస్తున్నారు, హాల్లో టీవీ అవన్నీ లాగి కింద పడేస్తున్నారు. ఇవన్నీ అర్థమవుతుంది. ఈలోపు వాళ్ళు బెడ్రూమ్ పైన ఉంటుంది అనమాట మాది, హాల్లో నుండి పైకి బెడ్రూమ్లోకి రావడం వినిపించి నా హస్బెండ్ ఏం చేశారంటే తను రాడ్ గట్టిగా పట్టుకొని ఒకేసారి నడవడం స్టార్ట్ చేశాడు, ఫాస్ట్గా నడవడం. నేను అనుకున్నాను తలుపు బయటకు వెళ్ళి కానీ వాళ్ళు ఏమైనా బెదిరిస్తాడేమో, రాడ్ కూడా పట్టుకుని ఉన్నాడు కదా అనుకునేసరికి మా బెడ్రూమ్ పక్కన బాత్రూమ్ ఏంటంటే లోపల ఉండదు బాత్రూంలో, బాత్రూమ్ బయట ఉంటుంది. తను బెడ్రూమ్లో నుండి వెంటనే వెళ్ళి అలా బాత్రూంలోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకున్నాడు. బెడ్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసేసాడు. వాళ్ళు పైకి వస్తున్నారు. నాకు వెంటనే భయం వేసి నాకే తెలీదు నేను అసలు ఆ డోర్ దగ్గరికి ఎలా వెళ్ళానో, డోర్ క్లోజ్ చేశాను అనమాట. వాళ్ళు ఏం చేశారంటే పైకి వచ్చి ఒకళ్ళేమో బెడ్రూమ్ డోర్ కొడుతున్నారు, ఇంకొకళ్ళేమో బాత్రూమ్ డోర్ కొడుతున్నారు. వాళ్ళు అలా కొడుతుంటే నేను ఏం చేశానంటే అక్కడ యాపిల్స్ కట్ చేసి చిన్న నైఫ్ ఉంటే అది చేత్తో పట్టుకొని నించున్నాను. ఎందుకంటే ఏమీ లేని దానికంటే ఏదో ఒకటి నన్ను నేను రక్షించుకోవడానికి కత్తన్నా ఉంటే ఏదో ధైర్యంగా ఉంటుంది కానీ పట్టుకున్నాను. వాళ్ళు అలా కొడుతూ కొడుతూ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసారు. బెడ్రూమ్లోకి వచ్చి వాళ్ళు ఏదో హిందీ లాంగ్వేజ్లోనే వేరే లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు, తెలుగులో అయితే మాట్లాడట్లేదు. కూర్చో కూర్చో అని నా వైపు సైగ చేసి బంగారం ఎక్కడుంది అని అడుగుతున్నాడు అనమాట. అదైతే నాకు అర్థమైంది. నేను ఏం చెప్పాలో తెలియక అలాగే చూస్తుంటే ఈలోపు బాత్రూమ్ కొడుతున్నారు కదా ఇంకొకరు, అతను కొడుతుంటే లోపల ఉన్న హస్బెండ్ ఏం చెయ్యొద్దు ఏం చేయొద్దు, మీకు ఏం కావాలో తీసుకుని వెళ్ళిపోండి, మమ్మల్ని ఏం చెయ్యొద్దు అని ఇలా అరుస్తున్నాడు అనమాట. ఒకే ఒక్క రక్షించుకోవడానికి ఉన్న ఒకే ఒక ఆయుధం తన చేతిలో పట్టుకొని పిరికోడ్లాగా నుంచొని ఏం చేయొద్దు ఏం చేయొద్దు అని బాత్రూమ్ తలుపు కూడా తీయకుండా చెప్తుంటే వాళ్ళు నవ్వుకున్నారనమాట.